ప్రభు ఈరోజు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాలు ధ్యానం చేసుకుందాము. అంశము కన్నులు కన్నీళ్ళు ఊటలుగా మారినటువంటి పరిస్థితులు. కన్నులు కన్నీళ్ళు ఊటలుగా మారుతాయి, ఎందుకంటే అవి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా. అందుకే మీరు మీ గదిలోనికి వెళ్ళి రహస్యమందున్న దేవునికి మొరపెట్టండి, అప్పుడు మీకు నేను ఉత్తరమిస్తాను. రహస్యమందు నేనున్నాను, ప్రజలకు కనపడదామని కాదు, కానీ రహస్యమందున్న దేవునికి మీలో నేను జన్మిస్తాను. అప్పుడే కదండి క్రిస్మస్ అనేది జరుగుతుంది. క్రిస్మస్ సెలబ్రేషన్ త్వరలో మన మధ్యలోకి మరి మరి కార్యములు రాబోతున్నాయి, మరి సందడి కార్యములు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలి, ప్రార్థన చేసుకోవాలి. మన అవసరతల కొరకు తీర్చులాగున దేవుడు ప్రభు సహాయం చేయలాగున ప్రతి ఒక్కరము ప్రార్థనలు ఉండాలని ప్రభు చేరు కోరుకుంటున్నాడు. ఈరోజు మరి దేవుని వాగ్దానాలు ధ్యానం చేసుకుందాం. అంశం ఏంటంటే కన్నులు కన్నీళ్ళు ఊటలుగా మారుతున్నాయి కదండి. కన్నులు కన్నీళ్ళు ఊటలుగా మారాయి, మారుతాయి కూడా దేవుని గొప్ప కృపను బట్టి. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లు గాను మన కన్ను రెప్పల నుండి నీళ్లు ఉబుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చెయ్యవలెను. ఆమేన్. కన్నుల కన్నీళ్లు కారునట్టు ఊటలుగా మారినట్లు, మరి ప్రభువు ఉబుకున్నట్లుగా, చెయ్యి త్వరపడినట్లుగా, చెయ్యి త్వరపడినట్లుగా ధ్వని, ఒక రోదన ధ్వని చేయవలెనని పరిశుద్ధాత్మ దేవుడు. అయినప్పటికీ వాళ్ళు విననటువంటి ప్రజలుగా ఉంటున్నారు. యిర్మీయా సెలవిస్తున్నాడు, వారు వినట్లేదు, చెప్పుతుంటే వినేవారుగా లేరు అనమాట. వినే విశ్వాసం ఎక్కువ ఉండాలి, ఎప్పుడు కూడా వినాలి. వినటం వల్ల ఏమి కలుగుతుందని ప్రభు సెలవిచ్చిందంటే విశ్వాసమే కలుగుతుంది. ప్రియులారా, నేను సెలవిస్తున్నాను, వినుట వల్ల మనకు విశ్వాసమే పెరగటం కాదు, ఇంకా మనం విని దానిని వెంబడించి మరి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఎత్తిపెట్టినప్పుడు, ప్రభువా నువ్వు చేసే కార్యాలు కంటికి కనపడలేదయ్యా, చెవులు కనపడలేదు, హృదయానికి గోచారం కాలేదు, ఇలాంటి అద్భుతాలు చేయవాడు అని ఖచ్చితంగా మనము ఆ విశ్వాసంలో ఉన్నప్పుడు దేవుని కార్యము చూస్తాం. ఇక్కడ మరి యిర్మీయా గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం, అయినను మీరు నా మాట విన నల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడుచుదును. యెహోవా యెహోవాయంత చెరపట్టబడి నందున నేత్రము నా నేత్రములో బహుగా వల్లపోయుచు కన్నీరు విడుచుచు నుండును. మరి యిర్మీయా సెలవిస్తున్నాడు, నా కన్నీళ్ళు మరి కారుస్తూ ఉన్నాను, చాటుని ఏడుస్తున్నాను, మీరు విననొల్లని ప్రజలుగా ఉంటున్నారు, నేను ఏం చేయాలి, ఏం చేయలేకపోతున్నాను, ప్రభు మీ పక్షాన్ని నన్ను నిలబెట్టాడు, నేనేం చేయలే, మీరు ఉన్న నెలల వారుగా ఉంటున్నారు కనుక, గర్వంగా ఉంటున్నారు కనుక మీ గర్వను బట్టి నేను చాటుని ఏడుస్తున్నాను అంటున్నాడు. యిర్మీయా ఎంతో వేదన రోదన చేస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో మరి రోదన చేసేవారు కానీ, ప్రార్థన చేసేవారు కానీ, మరి దేవుని యందు నిరీక్షణ కలిగిన వారు కానీ తక్కువైపోయారు. ఈరోజు మీ కుటుంబంలో మరి సమాధానం రాకపోవడానికి, ప్రార్థనకు ప్రతిఫలం రాకపోవడానికి కారణం ఏంటంటే ప్రార్థన అనేది సరైనటువంటి ప్రార్థన లేకనే కదా ఈ సమస్య కారణం. సమస్య పోవాలంటే ప్రార్థన అనేది చేయాలి. ఇక్కడ చూడండి, దావీదు ప్రార్థన చేస్తున్నాడు. కీర్తనల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో, నేను ములుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తెల్ల జేయుచున్నాను, నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోతున్నది. చూడండి, మన కన్నీళ్ళ చేత అంట పడక కొట్టుకొని పోతా ఉంది. అలా ప్రార్థిస్తున్నాడు. అంతా మరి కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తున్నాడంటే, దావీదు తల పోసుకున్నాడంటే ఎంత గొప్పగా మరి ప్రార్థన చేస్తున్నాడు అంటారు. మరి దీన్ని బట్టి మనము పడక కొట్టుకుపోతున్న అంత విధంగా ఆయన మరి పోలికగా పోలుస్తాడు. ఇలా ఈరోజు కనీసము మనం కన్నీళ్ళు విడిచి మరి ప్రభువుని అడుగుతున్నామా? ప్రభువు మీద నిందలు వేస్తున్నాము కానీ ప్రభువుని అడుగుతలేదు కదండి. అయితే విలాప వాక్యంలో చూస్తే పద్దెనిమిదో అధ్యాయం రెండు పద్దెనిమిది, జనులు హృదయపూర్వకముగా మీ యెహోవాకు మొర్ర పెట్టుదురు, సీయోను కుమారి ప్రకారమా నా దివ్రహము వలె దివారాంతరము కన్నీరు పారనిమ్ము, విరవము లే కలగ కలగనీయకు, మే నేను నీ కంటి పాపను విశ్రమింపనీయకము. చూడండి, నీవు ఎంత మాత్రమును కన్నీళ్లు విడుచుట మానకము, కన్నీళ్లు విడుచుట విరామింపమునుకో, కన్నీళ్లు ఆపవద్దు. కన్నీటి ప్రార్థన విశ్వాసం అండి. ఆ కన్నీటి ప్రార్థన ఎప్పుడైతే మనం ఉంటామో నిజంగా ఆ కన్నీరుకి కరిగిపోతాడండి ప్రభువు. అదే కదా మరి గొప్ప శక్తి గల విశ్వాస కార్యములు మన పట్ల కన్నీటికి విరామము లేకుండా ప్రార్థన చేయాలా. మరి ఏదైనా మన పట్ల దేవుడు చెయ్యాలి అనుకుంటే కన్నీటికి విరామం లేకుండా ప్రార్థన చేయాలని ప్రభువు చలవిస్తున్నాడు. తప్పక ప్రార్థన చేయండి, ప్రభువు మీ పట్ల కార్యం చేస్తాడని. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం, నా శరీర శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనతో తోను కన్నీళ్లతోనూ తాను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. మహారోదన, భయభక్తులు కలిగి ఏడుస్తూ రోదన. నేను శరీరధారిగా ఉన్నప్పుడు ఎంతో రోదన, అప్పుడు జాలిపడి కనికరపడి నాకు సహాయం ఎందుకు రక్షింపబడటానికంటే ఆస్తులు, అంతస్తులు, ఉద్యోగాలు, వ్యాపారాల కొరకు కాదు. వీటి కొరకు నంగనాచి ఏడుపులు అందరం ఏడుస్తాం. ఇవన్నీ కావాలన్న సంగతే ప్రభుకు ముందే తెలుసు. నీ కన్నాడు కాబట్టి నిన్ను పోషించేవాడికి సమస్తము తెలుసు. సామర్థ్యం ఎరిగినవాడు ఆయన. నువ్వు అడగక ముందే నీ అక్కర్లన్నీ కూడా తీర్చువాడు ఆయన. ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనం, నా జనులలో అంతమై అంతమైన వారిని గురించి నేను దివారాంతరముల కన్నీరు విడిచుచు కన్నీరు విడిచినట్లు నా తల జలములము జలమలముగాను నా కన్నుల కన్నీళ్లు ఊటలగాను మారునుగాక. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. చూడండి, దివారాంతరంలో మన ప్రజల కొరకు, బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, కనీసం మీ కొరకైనా మీరు ప్రార్థన మానకండి. దేవుడు కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు మనకు తోడై ఉన్నాడు. ప్రభు నడిపిస్తాడు. ప్రభు కృప మీ అందరికీ తోడుండలాగున, ప్రభు సహాయం చేయలాగున మీరందరూ కన్నీళ్ళు దుఃఖించి ప్రార్థన చేయండి. అద్భుత కార్యాలు చేస్తాడు దేవుడు, తప్ప కార్యాలు చేస్తాడు. విస్మరి విస్మరించండి, చూడండి, లైక్ చేయండి, దే మరి షేర్ కూడా చేస్తుండండి. వాగ్దానాలు ఎంతో ఉపయోగపడతాయి చాలామందికి. కాబట్టి ప్రార్థన మరి ఈ విషయంలో మరి వాగ్దానాలు మన విడుకుల్లో దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మందరికీ తోడైని నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.